వాళ్ళ మన హెల్త్ ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ అండ్ ఈ మాటల ఖచ్చితంగా ఈ వేరుతో ఆరోగ్యంతో ప్రాబ్లం చేస్తాం సో దానికోసం ఈ యొక్క అవార్నెస్ ప్రోగ్రామ్స్లో మీతో ఈ మెసేజ్ మన నాగన్టీతో ఈ ప్రతి గ్రామంలో పోవాలి ప్రతి కుటుంబాలకు పోవాలి ఇది ఒకటి ఉద్దేశం మీరు మీ జిల్లాలు మీ శిల్పకాల వాళ్ళు మీ గ్రామంలో అందరి ప్రజలు ఇది మెసేజ్ ఇవ్వండి ఈ డ్రగ్స్ గురించి మాదక ద్రవ్య గురించి ఒకటి అవగాహన ప్రోగ్రామ్ మీరు కూడా లెవెల్లో కండక్ట్ చేయండి అండ్ వెండేవారా అని మీకు ఎనీ మాదక ద్రవ్య గురించి డాంజా గురించి ఎనీ ఇన్ఫర్మేషన్ వస్తే ఆల్రెడీ మన ఒక నంబర్ కూడా ఇస్తున్నాము తర్వాత మన లోకల్ డాన్ హండ్రెడ్ లేదా లోకల్ ఎస్ఐ లోకల్ పోలీస్ స్టేషన్లో కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఖచ్చితంగా స్ట్రిక్ట్ యాక్షన్ చేస్తున్నాము అండ్ ఈ పిల్లలు కూడా ఒకటి అవగాహన ఒక స్మాల్ ఇండియర్స్ గాంజా పైన కేసు ఉంటాయి సో మీరు మొత్తం కెరియర్ డ్యామేజ్ అయ్యింది ఒకటి స్మాల్ కేసు మీకు ప్రైవేట్ కానీ గవర్నమెంట్ జాబ్ కానీ ఉద్యోగం రాలేదు సో దానికోసం మీరు కూడా జాగ్రత్త ఉండాలి హెల్దీ హ్యాబిట్స్ కావాలి మీ అక్వా టైం ఎడ్యుకేషన్ హెల్దీ యాక్టివిటీలు పేర్ చేయాలి ఈ అన్నెసెసరీ బాధప్రే యాడిట్ అయ్యి ఈ లైఫ్లో బాధ చేయవద్దు ఇది ఒకటి మెసేజ్ మెసేజ్ మన నగర్ కర్నూలు పోలీస్ నుంచి వింటున్నాము అండ్ లాస్ట్ ఇంపార్టెంట్ అది అందరికీ ఎక్పెక్ట్ చేస్తున్నాము సేమ్ నో డ్రగ్స్ సేమ్ నో టూ డ్రగ్స్ ఇది చాలా ఇంపార్టెంట్ సో ఈరోజు కొన్ని కొన్ని ప్లేసెస్ మన డిపార్ట్మెంట్ నుంచి పోస్టర్ సో ఇది ఒకటి అవగాహన ప్రోగ్రామ్ గురించి ఆంధ్ర కావచ్చారు దానికోసం మన పోలీస్ డిపార్ట్మెంట్ గురించి అందరికీ ధన్యవాదాలు థ్యాంక్ యూ అందరికీ నమస్కారం మన నాగ్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఈరోజు ఈ అవగాహన ప్రోగ్రాం గురించి వచ్చిన డిసిఆర్బి డిఎస్పి సత్యనారాయణ గారు మన నాగర్పూర్ డిఎస్పి శ్రీనివాస్ గారు సిఐ నాగూరు సిఐ డిసిఆర్బి సిఐ అనే ఎస్ఐ నాగర్వలీ ఇక్కడ వచ్చిన ప్రజలు మన నాగోడ డిస్ట్రిక్ట్ నుంచి ఈరోజు ఒకటి స్మాల్ అవగాహన కార్యక్రమం మాదక ద్రవ్య పైన గాంజాయి పైన అనేత ఆర్డర్ మాదక ద్రవ్య పైన ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాము దానికోసం ఈరోజు మన కొన్ని డ్రగ్స్ అవర్నెస్ పైన కొన్ని పోస్టర్స్ ఇక్కడ రిలీజ్ చేస్తున్నాము ఈ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ బస్ స్టాండ్స్లో తర్వాత స్కూల్ కాలేజ్ ప్రిఫైసెస్లో హోటర్ పబ్లిక్ ప్లేసెస్లో మన మొత్తం డిస్టిక్లో ఇది మన పెడుతున్నాము ఇంతే సో మీ అందరికీ తెలుసు ఈ మాధవ్ ద్రవేశం సంబంధి మిగతా కేసెస్ పెరుగుతుంది చాలా ట్రాన్స్పోర్టేషన్ అవుతుంది చిన్న చిన్న ప్యాకెట్లో కూడా ప్రతి మండల్లో ప్రతి గ్రామంలో ఇప్పుడే గాంజా నడుస్తుంది సో దానిపైన ఒకటి అవార్నెస్ క్యాంపెయిన్ మనకి డిస్టిక్ పోలీస్ నుంచి ఇక్కడ ఏర్పాటు జరిగింది మన తెలంగాణ పోలీస్ కూడా ఈ ఇష్యూ గురించి చాలా గా ఉన్నారు ఒక డెడికేటెడ్ తెలంగాణ స్టేట్ ఆర్కోటిక్స్ బ్యూరో కూడా స్టేట్ లెవెల్ హైదరాబాద్లో ఏర్పాటు జరిగింది వాళ్ళ తో ప్రతి డిస్టిక్లో మన తెలంగాణ రాష్ట్రంలో ప్రతి డిస్టిక్లో ఈ స్పెషల్ ఫోకస్ మాదక ద్రవ్యం పైన తర్వాత గాజా పైన పెడుతున్నాము ఈ మాదక్రమే గాజా తర్వాత ఈ అడల్ట్రేట్ కళ్ళు అన్ని కొంత హెల్త్ గురించి చాలా